అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లి కారం. చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ఒక్కసారి ఈ కర్రీ చేశారంటే టేస్ట్ జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. దీనికి దొండకాయల కటింగ్కి కానీ కర్రీ కుకింగ్కి కానీ చాలా తక్కువ టైం పడుతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా దొండకాయని నాలుగు పీసెస్గా కట్ చేసుకోవాలి. సింపుల్. మనకి దొండకాయ అంటే మెయిన్ ఉండే కంప్లైంటే అబ్బా వాటిని ఎక్కడ కట్ చేస్తాము, అది ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది అని ఉంటుంది కదా. బట్ ఈ రెసిపీకి అంత అవసరం లేదు, కటింగు ఈజీగా అయిపోతుంది, ఫ్రై అవ్వడానికి కూడా చాలా తక్కువ టైమే పడుతుంది. ఇలా దొండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ ఉల్లికారం రెడీ చేసుకోవాలి. ఈ ఉల్లికారం కోసం కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి దాంట్లో జీలకర్ర, ధనియాలు one spoon one spoon add చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఈ ఎండుమిర్చి వచ్చేసి ఫైవ్ టు సిక్స్ తీసుకొని కట్ చేసి యాడ్ చేశాను. మన స్పైస్ లెవెల్స్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ ఎండుమిర్చి కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని దీంట్లో యాడ్ చేయాలి. ఈ ఉల్లిగడ్డ కూడా ఈ ఎండుమిర్చి, ఆయిలు, ధనియాలు, జీలకర్రతో పాటు కుక్ అవ్వాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మనం దీన్ని మిక్సీ చేసేస్తాము. చూసారు కదా, అన్నీ కలిసి ఇలా కుక్ అయ్యాయి. ఇలా కుక్ అయిన తర్వాత ఇవి ఫస్ట్ చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర యాడ్ చేసి ఒక మూడు వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా బరకగానే మిక్సీ పట్టాలి, మరీ స్మూత్ పేస్ట్ లాగా పట్టాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాము. అదే ఫ్రై చేసిన కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ పీసెస్ ఉన్నాయి కదా, ఆ దొండకాయ ముక్కలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇదైతే కుకింగ్కి చాలా తక్కువ టైమే పడుతుంది. మనం పొడవుగా కట్ చేసాం కదా, ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయి. ఇలా యాడ్ చేసుకున్న దొండకాయ ముక్కలన్నీ ఆయిల్లో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు ఈ స్టేజ్లోనే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు లైట్గానే ఉప్పు యాడ్ చేయండి. ఇప్పుడు సాల్ట్ ఎక్కువగానే యాడ్ చేస్తే దొండకాయ ముక్కలకి సాల్ట్ బట్టి ఉప్పుగా అవుతుంది. సో ఈ స్టేజ్లో జస్ట్ కొంచెమే సాల్ట్ యాడ్ చేయండి. మనం యాడ్ చేసిన పసుపు, ఉప్పు దొండకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లికారంని దీంట్లో యాడ్ చేసి ఇంకా కలుపుతూ ముక్కలు మొత్తానికి ఈ ఉల్లికారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవచ్చు మనం. దొండకాయలు మరీ స్మూత్గా ఏమి కుక్ అవ్వవు కదా, కారంతో కలిపి మిక్స్ చేసినా అవేమీ ఇరగవు, ముక్కలు అలానే ఉంటాయి పీసులు. సో ఇలా పెట్టి అంతా కలిపిన తర్వాత లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా అంతా కుక్ అయిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మెయిన్ వచ్చేసి కొంచెం చింతపండు గుజ్జులాగా తీసి యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు మనం యాడ్ చేసేది భలే టేస్ట్ ఇస్తుంది ఈ దొండకాయ ఉల్లికారంకి. ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దు. కొంచెం చింతపండు గుజ్జులాగా తీసి యాడ్ చేయండి, లేదంటే చింతపండు రసం కొంచెం పోసేయండి, సరిపోతుంది. ఇలా అంతా కలిపిన తర్వాత లిడ్ పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గబెడితే సింపుల్గా దొండకాయ ఉల్లి కారం మంచి టేస్టీగా ఇలా రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి పెద్ద టైం టేకింగ్ ఏం కాదు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లి కారం రెడీ అవుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా దొండకాయ కర్రీ చేసేటప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.